హాయ్ చిన్నోడు చిన్నమ్మ. ఓ మంచి మాట. ఎవరు లేనోడు ఎవరు ఉన్నవాడు? ఉండి కూడా పక్కనోడిని ఆశించేవాడు లేనోడు. తన తినే దాంట్లో పక్కనోళ్ళకి పెట్టేవాడు ఉన్నవాడు. ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు మనకు ఒకరి సాయం ఖచ్చితంగా అవసరం అవుతుంది. ఆ వ్యక్తి మనకి సాయపడతాడు కదా. ఆ పని అయిపోయినప్పుడు ఆ వ్యక్తిని ఇంక వదిలేశారనుకోండి, ఆ మనిషికి విలువ ఉండదు. చేసిన వ్యక్తి ఏమనుకుంటాడో తెలుసండి? అరే మన వాడికి అవసరమైనప్పుడు సాయపడ్డాం కదా, అరే ఇప్పుడు మన వైపు కన్నెత్తైనా చూడట్లేదు ఏంటి అని బాధేస్తుంది. సాయపడిన వ్యక్తికి మనం ధన రూపంగా ఏమీ చేయక్కర్లేదు, మాట రూపంగా ఆప్యాయతగా మాట్లాడి వాడికి అవసరమైనప్పుడు మనం సాయపడితే చాలు. అవసరం లేనప్పుడు సాయపడడం కన్నా, వాడికి అవసరం లేనప్పుడు సాయపడే కన్నా, వాళ్ళకి అవసరం ఉండి మనల్ని అడగలేక మౌనంగా ఉండిపోతారు చూడండి, అప్పుడు కానీ సాయపడితే మీరు భగవంతుడి కన్నా ఎక్కువండి. మనల్ని ప్రేమించే వ్యక్తి, మన స్నేహం కోరే వ్యక్తి మనల్ని ఏది ఆశించడండి. మన దగ్గర స్నేహం నటిస్తూ ప్రేమ నటిస్తారు కదండి, వాళ్ళు ఆశిస్తారు. మన వ్యక్తిత్వం ఎప్పుడు కాపాడుకుంటామో తెలుసండి? వాడి దగ్గర డబ్బు ఉన్నప్పుడు వాడితో స్నేహం చేసి, వాడి దగ్గర డబ్బు లేనప్పుడు స్నేహం వదిలేస్తారు చూడండి, అప్పుడు వాళ్ళ వ్యక్తిత్వాన్ని వదిలేసుకున్నట్టే అండి. వాళ్ళ దగ్గర డబ్బున్నా డబ్బు లేకపోయినా వాళ్ళతో స్నేహం చేస్తారు కదా, వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాన్ని కాపాడుకున్నట్టేనండి. డబ్బు ఈరోజు మన జోబీలో ఉండొచ్చండి, రేపు ఆ డబ్బే ఇంకొకటి జోబీలోకి వెళ్తారు, మనకు తెలియంది కాదు కదా. అన్ని రోజులు ఒకలాగే ఉండవు. మనిషి మారినట్టు డబ్బు వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గరికి, మన దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి మారుతూనే ఉంటుంది. డబ్బు అవసరానికి మనం పక్కవాడికి ఇస్తాం కాబట్టి డబ్బు మారుతుంది. మనిషి మారడంలో అర్థం లేదు కదా. ఎందుకంటే డబ్బు నువ్వు పుట్టిన కొన్ని రోజులకి అమ్మిస్తేనే తెలుస్తుంది ఆ డబ్బు, ఇది డబ్బు అంటే ఏంటి, ఈ రూపాయి అట్టుకెళ్తే చాక్లెట్ వస్తుందని అప్పుడు తెలుస్తుంది నీకు డబ్బు. అమ్మ ఎప్పుడూ కూడా నా బిడ్డ ఒక్కరితో కూడా మాట పడకూడదని ఆశపడుతూనే ఉంటుంది. అందుకే వాళ్ళ పుట్టిన దగ్గర నుంచి వాళ్ళకి తెలుసుకునేదాకా నేర్పిస్తూనే ఉంటుంది. ఇలా ఉంటే తప్పు నాన్న, ఇలా ఉంటే కరెక్టు అని ప్రతిదీ నేర్పిస్తూనే ఉంటుంది అమ్మ మన మొదటి గురువు. అందుకే ఎలాంటి పరిస్థితుల్లోని మనం మన వ్యక్తిత్వాన్ని వదులుకోకూడదు. అందుకే అమ్మ మనకి ఎదిగొచ్చాక అలా చేస్తే తప్పు నాన్న, ఇలా చేస్తే కరెక్ట్ అని ప్రతిదీ చెప్తుంది. మనం విన్నామనుకోండి.
అమ్మ ఎందుకు ఇలా చెప్తుంది, నేను చేసిన తప్ప రాంగ్ అని ఒక్కసారి ఆలోచించి అప్పుడు బాగుంటుంది. అది కాకుండా నీకేం తెలియదమ్మా, నేను చేసిందే కరెక్ట్ అన్నారనుకోండి, వితండవాదం అది. ఎందుకంటే అమ్మ అనుభవంతో చెప్తుంది. అమ్మకున్న అనుభవానికి పిల్లలకుండే దుడుకుతనానికి చాలా తేడా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే ఏ విషయం అయినా ఏదైనా సందర్భమైనా ఆలోచించి వెనక ముందు చూసుకుని మాట్లాడాలి. పెద్దోళ్ళు చెప్పిన మాట మనకి నచ్చకపోయినా సరే వినాలి. అప్పటికైనా పెద్దోళ్ళు చెప్పే మాటని శ్రద్ధగా వినాలి. వాళ్ళు మాట్లాడే మాటలో ఒక మాట నచ్చకపోయినా మనకు ఉపయోగపడేది ఏదో ఒక్క మాట ఉంటుంది కదా, అది ఈరోజు కాకపోతే రేపన్నా మనకు ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.